Praise the Lord, hallelujah. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలం వాగ్దానం చూస్తున్న ప్రియాతి ప్రియ బిడ్డలందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ప్రత్యేకమైన హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. బాగున్నారు దేవుని బిడ్డలారా? ప్రతిదినము కూడా మనం ఎంతగానో ఆత్మీకంగా బలపడుతూ ఆశీర్వాద పదంలో నడిపించబడుతూ ఉన్నాం. ఈ దినము మరి ప్రత్యేకంగా ఫాదర్స్ డే సందర్భంగా తండ్రులైన ప్రతి ఒక్కరికి కూడా, ఆత్మీయ తండ్రులకి, శారీరక సంబంధమైన తల్లు తండ్రులందరికీ కూడా మరి Happy Father's Day. మరి సంతోషకరమైన ఈ ఫాదర్స్ డే సందర్భంగా మీ అందరికీ కూడా మా ప్రేమపూర్వకమైన విశేషని తెలియజేస్తూ ఉన్నాం. ఈ భూమి మీద మీరు ఎంతగానో ఆశీర్వాద పదంలో నడిపించబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ దినము దేవుడు ఏ వాగ్దానం ఇస్తున్నాడో చూద్దాం. పరిశుద్ధ లేఖన గ్రంథంలో నుంచి ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము ఒకటో వచనం చదువుకుందాం. పిల్లలారా, ప్రభునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి, ఇది ధర్మమే. నీకు మేలు కలుగునట్లుగా నీ తండ్రిని నీ తల్లిని సన్మానింపుము, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడు వగుదువు. ఇది వాగ్దానంతో కూడిన ఆజ్ఞల్లో మొదటిది. ఈరోజు దేవుని బిడ్డారా, దేవుడు ప్రాముఖ్యంగా మనకు తెలియచేస్తూ ఉన్నాడు, మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి, ఇది ధర్మమే. మీకు మేలు కలుగునట్లుగా, మీకు దీర్ఘాయుష్యు కలుగునట్లుగా మీ తండ్రిని మీ తల్లిని సన్మానింపమని దేవుడే ఇది వాగ్దానపూర్వకమైన ఒక ఆజ్ఞగా దేవుడు మనకిచ్చి ఉండగా, ఈ భూమి మీద మనము తండ్రి లేకుండా ఈ భూమి మీదకు రాలేము దేవుని బిడ్డారా. ఎందుకంటే ఇల్లు లేకుండా ఉండొచ్చు, భూములు లేకుండా ఉండొచ్చు, ఆస్తి లేకుండా ఉండొచ్చు, చదువు లేకుండా పుట్టొచ్చు, కానీ తండ్రి తల్లి లేకుండా ఈ భూమి మీదకు మనం రాలేము. కాబట్టి ఈ భూమి మీద ప్రతి ఒక్కరికి కూడా తల్లి ఉంటుంది, తండ్రి అనే వ్యక్తి ఉంటాడు. అట్లానే ఎందుకంటే వారి ద్వారానే ఈ భూమి మీదకు మనం రాగలుగుతాం. దేవుడు వారిని ఎన్నుకున్నాడు. గర్భంలో పరమ తండ్రి నిన్ను రూపించి పంపిస్తాడు. అయితే శారీరకంగా ఒక తల్లిదండ్రుల ద్వారా మనం ఈ భూమి మీదకి వస్తాం కనుక నీకంటూ తప్పనిసరిగా తల్లిదండ్రి అనే వ్యక్తులు ఉంటాడు ఉంటూ ఉంటారు. అట్లానే ఆత్మీయ జీవితంలో కూడా నీకంటూ ఆత్మీయ తల్లిదండ్రులు కూడా ఉంటారు అనే విషయాన్ని నువ్వు గ్రహించాలి. ఎందుకంటే చాలామందికి సంఘం లేక, సహవాసం లేక, ఎవరితో కలుసుకోక, ఏ ఎక్కడ ఆరాధించడానికి ఏ సంఘానికి వెళ్ళక అట్లా ఇంట్లోనే కూర్చొని అలా వీధులు పట్టి తిరిగే వారిని చాలా మందిని మనం చూస్తూ ఉంటాం. శరీర సంబంధమైన తల్లిదండ్రులు నీకు ఎట్లా తప్పనిసరిగా ఉంటారో ఆత్మ సంబంధమైన తల్లిదండ్రులు కూడా ఖచ్చితంగా నీ కొరకు దేవుడు ఏర్పాటు చేశాడు అనే విషయాన్ని మనం గ్రహించాలి. ఎందుకంటే ఒక వ్యక్తి నిన్ను పాపం నుంచి, శాపం నుంచి, విడిపించి రక్షించి నీకు బ్యాప్టిజం ఇచ్చి నిన్ను ఆత్మీకంగా బలపరిచే ఒక ఆత్మీయ నాయకుణ్ణి, ఒక మంచి ఆత్మీయ తండ్రిని నీ కొరకు దేవుడు ఈ భూమి మీద ఏర్పరిచి ఉన్నాడు దేవుని బిడ్డలారా. అందుకనే మీరు తప్పనిసరిగా మరి సంఘానికి అడిక్ట్ అయి ఉండాలి, మంచి సేవకులకి మీరు దగ్గరగా ఉండాలి, ఆత్మీయ తల్లిదండ్రులను ఇక్కడ సన్మానించాలి, గౌరవించాలి, అది ధర్మమే అని దేవుడు తెలియజేస్తూ ఉండగా మీకు ఎంతగా అంటే ఒకవేళ తండ్రి లేకపోయినా తల్లి లేకపోయినా దేవుడే పరమ తండ్రిగా మనల్ని నుండి నడిపిస్తాడు కనుక ఆయన చిత్తంలో ఆత్మీకంగా ఏ తల్లిదండ్రులను అయితే దేవుడు ఏర్పరిచాడో మన కొరకు ఆ తల్లిదండ్రులతో మనం మంచి సంబంధం కలిగి ఆత్మీకంగా ఎదుగుదాం. కాబట్టి వాక్యానుసారంగా వారికి విధేయత చూపుదాం, వారికి లోబడదాం. ఎందుకంటే ఇక్కడ వాక్యం చెప్తుంది వారిని సన్మానించాలి అని చెప్తుంది. అంటే వారిని ప్రేమించాలి, వారిని గౌరవించాలి, వారికి విధేయత చూపించాలి. మనం దీర్ఘాయుష్మంతులు మగునట్లుగా ఈ కార్యాలన్నీ చేస్తూ ఉండగా దేవుడు మనల్ని ఆరోగ్యంతో అభిషేకిస్తాడు, దీర్ఘాయువుతో నింపుతాడు, మేలు కలిగే విధంగా. ఎందుకంటే మనం ఎక్కువ కాలం బ్రతకాలన్నా, మనకు మేలు జరగాలన్నా దేవుడే ఏమని తెలియజేస్తున్నాడంటే మీ తల్లిదండ్రులకి విధేయులై ఉండండి, వారు ఏం చెప్పినా వినండి, వారు చెప్పినట్టుగా నడుచుకోండి. అది ఆత్మీయ తల్లిదండ్రులైనా శారీరక సంబంధమైన తల్లిదండ్రులైనా. కాబట్టి ఈరోజు తండ్రులుగా ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మా తరపు నుంచి, మా మినిస్ట్రీస్ తరపు నుంచి ప్రత్యేకమైన Happy Father's Day. కాబట్టి ప్రార్థన చేద్దాం వాగ్దానాన్ని బట్టి. పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవ, ఈ దినము మాకు ఇచ్చిన ఈ యొక్క వాక్ వాగ్దానాన్ని బట్టి నీకు మహిమ. ఎంతమంది ఈ వాగ్దానం చూస్తూ ఉన్నారో వారందరి పట్ల నీ గొప్ప కార్యం జరిగించయ్యా. తల్లిదండ్రులకు విధేయులయ్యే మనస్సు, వారికి లోబడే మనస్సు, ఈ భూమి మీద తండ్రులను ప్రేమిస్తూ పరలోకపు తండ్రి అయిన నిన్ను ప్రేమించగలిగిన గొప్ప ధన్యత అనేక బిడ్డలకు దయచేయండి. ఎంతమందికి తండ్రులు లేరో, ఎంతమందికి ఈ ప్రేమ దొరకట్లేదో మీరు పరమ తండ్రిగా ఉంటూ ఆ ప్రేమను అందించి ప్రతి విషయంలో మంచి గైడ్ లైన్స్ ఇస్తూ మంచి పరిరక్షణ, సంరక్షణ, సహాయకుడిగా మంచిగా మీరు నడిపిస్తూ మీరే హెల్ప్ఫుల్గా ఉండి ముందు కొనసాగించి అనేకులను ఆదరించి ఈరోజు ఆదివారం నీ సన్నిధిలో గడుపుతూ ఆనందించే గొప్ప ధన్యత అనేక బిడ్డలకు దయచేయమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము గొప్ప తండ్రి, ఆమేన్. కాబట్టి దేవుని బిడ్డలారా, మరి వాగ్దానం మీ సొంతం చేస్తూ అనేకులకు షేర్ చేయండి, మంచి లైక్ చేస్తూ కామెంట్ చేస్తూ దేవుని నామాన్ని మహింపరుద్దాం. కాబట్టి తండ్రులైన ప్రతి ఒక్కరికి, ఆత్మీయ తండ్రులకు, శారీరక సంబంధమైన తల్లిదండ్రులందరికీ కూడా Happy Father's Day. ఆమేన్.